సమూయేలు సౌలుతో అంటాడు, సౌలా, నీ దృష్టికి నీవే అల్పుడిగా ఉన్నప్పుడు నా దేవుడు నిన్ను గొప్పవానిగా చూశాడు. అబ్బా, ఎంత గొప్ప మాట కదా. సౌలు తన దృష్టిలో తానే నేను ఒక అల్పుణ్ణి, నా గోత్రం ఏ పాటిది, నా కుటుంబం ఏ పాటిది, నా వంశం ఏ పాటిది, నా నేనే పాటి వాణ్ణి అని అలా మాట్లాడుకుంటున్నప్పుడు దేవుడు, దేవుని బిడ్డ, ఆయన తన గురించి తాను అల్పంగా మాట్లాడుకుంటే దేవుడు మాత్రం గొప్పవానిగా చూశాడట. బా, నేను అంటున్నాను, తల్లి, ఓ తండ్రి, సహోదరుడా, సహోదరి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితం గురించి, నీ పుట్టుక గురించి, నీ కుటుంబ పరిస్థితులను బట్టి ఒకవేళ నీకు నీవే చిన్న చూపుగా మాట్లాడుకుంటున్నావేమో, కానీ నా దేవుడు నిన్ను చిన్నగా మాట్లాడట్లేదు. నా దేవుడు ఘనముగా నీ గురించి మాట్లాడేవాడై ఉన్నాడు. మాట్లాడడమే కాదు, నిన్ను ఘనంగా చూసే దేవుడై ఉన్నాడు. ఆమేన్. అందరు అన్నారు సౌలుని, ఏ వీడు గాడిదలే వెతకలేనోడు గీడేం చేస్తాడని. దేవుడు అన్నాడు, గాడిదలు వెతకడం రాకపోతే ఏంటి, నా ప్రజల్ని పరిపాలించేవానిగా నేను మారుస్తాను అన్నాడు. ఆమేన్. నువ్వు ఒక విషయంలో మైనస్గా ఉంటే మనుషులందరూ ఆ మైనస్నే చూపిస్తాడు, వీడు ఇలాంటి వాడు, ఈమె ఇలాంటిది, ఇది చేయలేదు, అది చేయలేదని. కానీ నా దేవుడు నీ బలహీనతను చూడడు, నువ్వేం చేయగలవో చూసి దానిని నీకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. ఆమేన్ చెప్పు గట్టిగా, హల్లెలూయా.